హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా రమ్య అయితే పొద్దుటే 6ంటికి స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా రమ్య వెళ్ళిన తర్వాత నేను ఇలా బయట అయితే ఊడ్చుకుంటున్నాను. మాకు ఈరోజు అయితే వర్షం ఆగిందండి. ఇంకా ఇల్లు మొత్తం శుభ్రంగా కడుగుదామని ఇలా క్లీన్ చేస్తున్నాను. మీకు ఇంకా వర్షం పడుతుందా లేదా అన్నది కామెంట్ చేయండి. మాకైతే మబ్బుగా ఉంది, వర్షం అయితే పడట్లేదు. వర్షం ఆగిపోయింది కదా అని చెప్పి ఇదంతా ఇంటి చుట్టూ కడుక్కొని అయితే వచ్చేసానండి. కడిగేసి ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ముగ్గు వేసినంతసేపు అయితే ముగ్గు లేదండి, మాకు మేకలు వెళ్తాయి, మధ్యాహ్నం నుంచి గేదెలు వస్తాయి. ఇంక ముగ్గు అయితే ఇలా చెరిగిపోయిద్ది మాట. అందుకే ముగ్గు వేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనిపించదు నాకు. రమ్య కోసమే వీడియోస్ కోసం ముగ్గులు అయితే వేస్తానమాట. ఈరోజు మా ప్రవీణ్ అయితే పూజ చేసుకున్నాడు. రమ్యకి పొద్దుటే పూజ చేసుకోవడం అస్సలు కుదరట్లేదు అన్నమాట. ఈరోజు సోమవారం కదా, వాడు పూజ చేసుకుంటాను అన్నాడు. సరే అన్నాను. ఇంకా నేను పని చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర దండం పెట్టుకుందాంలే అని వాడిని అయితే పూజ చేసుకోమన్నానండి. వాడికి వచ్చినట్టుగా పూజ అయితే చేసుకున్నాడు. ఇప్పుడు టైం అయితే 10 అవుతుందండి. ఇంకా నాకు టిఫిన్ చేయడానికి ఇప్పుడు టైం కుదిరింది. టీ అయితే పెట్టుకున్నాను. రమ్యకి క్యారేజ్ అయితే పంపించాలండి. ఈ ఇడ్లీ పిండితో అట్లు తిని తిని చాలా బోర్ అయితే కొడుతుంది. దోశలు, ఇడ్లీ పిండి, ఇడ్లీలు. ఈరోజు ఉప్మా చేసుకుందాం అనుకున్నాం కానీ ఉప్మా అయితే చేయలేదండి. రమ్య కూడా అనుకుంది ఉప్మా చేసుకుందామని, ఉప్మా అయితే చేయలేదన్నమాట. ఇంకా ఇడ్లీ పిండితోనే అట్లయితే వేసుకున్నాము. ఇంకా రమ్యకి క్యారేజ్ అయితే పంపించాలన్నమాట. ఈ క్యారేజీ పంపించాలంటే ఒక తలకాయ నొప్పి అయిపోయిందండి. ఈ కూరలకి చాలా పేచీ అయితే పెట్టేస్తున్నారు. రమ్యనేమో బెండకాయ ఫ్రై లేదా చిక్కుడుకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై చేయమంది. ప్రవీణ్ ఏమో లేదు, నువ్వు దొండకాయ వద్దు, చిక్కుడుకాయ నాకు తొక్కలు వద్దు, గింజలే కావాలి అని వేడైతే గోలగోల చేస్తున్నాడండి. బెండకాయ పులుసు పెట్టు లేకపోతే అంటుండు. అయితే బెండకాయ పులుసు పెట్టమని గోల. రమ్య అయితే ఏది చేసినా ఫ్రై చేసి పంపించు నాకు అంటుంది. ఏ కూర చేయాలా అని ఆలోచిస్తున్నాను. ఈలోపు ప్రవీణ్ అయితే స్కూల్కి వెళ్ళడం ఆగిపోయాడండి. ఇంకా రమ్య కోసం చిక్కుడుకాయ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ప్రవీణ్కి బెండకాయ పులుసు అయితే పెడతాను. వాడైతే వారం రోజుల నుంచి స్కూల్కి అయితే వెళ్ళట్లేదండి. వాడిని స్కూల్ మారుస్తున్నాము, వేరే స్కూల్కి అయితే మార్చాము వాడిని. వాళ్ళు ఫోన్ చేసామన్నమాట. ఫోన్ చేస్తే ఇవాళ వద్దండి, రేపు పంపించండి అని అయితే అన్నారు. సరే అని ప్రవీణ్ అయితే స్కూల్కి వెళ్ళడం ఈరోజు కూడా ఆగిపోయాడండి. ఇంకా పప్పు అండి, పిండికి ఇలా పప్పు అయితే నానబెట్టేశాను. పిండి పట్టడమేమో కానండి, పిండి పట్టిన తర్వాత ఈ గిన్నెలు కడగడం, అలాగే క్లాతులు, పిండి చేతులు తుడుచుకోవడానికి క్లాతులు పెట్టుకుంటున్నారు, అవి జాడించడం, ఈ గిన్నెలు రుద్దడము, ఇదే పని ఎక్కువైపోతుంది.
నా టీ అయితే మరిగిపోయింది. ఇంకా నేను టిఫిన్ అయితే తినాలి. బయట పెట్టిన మొక్కలన్నీ గేదెలు అయితే తినేసినాయండి. ఈ మొక్క అంటే రమ్యకి చాలా ఇష్టం. ఈ మొక్క పేరు నాకు ఒక్కొక్కసారి గుర్తుంటుంది, ఒక్కోసారి గుర్తుండదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. బయట గేదెలు మేకలు తినేస్తాయని ఇలా ఇష్టమైన మొక్కలైతే ఇంట్లో అయితే పెట్టుకుంటామండి. వర్షం పడింది కదా, మొక్కలన్నీ పచ్చగా బాగున్నాయండి. బచ్చల కూర తీగలు కూడా బాగా వచ్చినాయి. అలాగే కాకర తీగలు అయితే పిచ్చి పిచ్చిగా పాకేస్తున్నాయి. వర్షం పడకముందు చిన్న చిన్న మొక్కలండి. వర్షం పడేసరికి ఇలా పెద్ద పెద్దగా తీగలు పాకేసినాయి. రణపాల చెట్టుకి కూడా చుట్టేసుకున్నాయన్నమాట. ఖాళీ ఉన్న టైంలో వీటన్నిటిని నీట్గా అయితే పెట్టాలి. బచ్చల కూర తీగ కూడా పైకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక్కడ ఎండ సరిగా తగలదండి. ఎండ ఉంటే మొక్కలు ఇంకా గ్రీన్ కలర్లో అయితే ఉంటాయి. ఎందుకో తెల్ల తెల్లగానే ఉంటున్నాయి అన్నమాట ఈ బచ్చల కూర. ఇక్కడే కాదండి, ఇంకా ఈ కుండీల్లో కూడా రణపాల మొక్కలు, కాకర తీగలు, ఇది సీతాఫల చెట్టు అండి, కుండీలో వచ్చింది అన్నమాట. నా కరివేపాకు చెట్టు. మా రమ్య అయితే అసలు ఈ కరివేపాకును బతకనేదండి. ఒక ఆకు వచ్చినా సరే లాక్కుని పోయి ఉప్మాలోని తాలింపుల్లోని అయితే వేసుకుంటుంది అన్నమాట. మీకు ఇంకోటి చెప్పలేదు, తులసి మొక్క పాడైపోయిందని వీడియో పెట్టింది కదా రమ్య. తులసి మొక్కనైతే మొన్న పెట్టేశానండి మంచి రోజున. నా తులసమ్మ ఎండిపోవడానికి చాలా పెద్ద స్టోరీ అయితే ఉందండి. అది ఒక వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడే చెప్తే కొంతమంది ఫీల్ అవుతారని చెప్పట్లేదండి. తులసమ్మ వారు ఎండిపోవడానికి కారణం అయితే ఉంది. ఇదేనండి వీడియో. బాయ్.